ॐ श्री महासरस्वती मातये नमः।
ఏం పేరు?
అమ్మ నాన్నయ మిన్నా తాము తినక పెట్టుదురు తనయుడనుచో. అమృతము సంగి, అమృతము సంగి ఆదరించిన గాని చేదరించి విషము చిమ్ముచుందురు సుతులు. పుత్రవాత్సల్యాన పూలు జల్లిన గాని, పుత్రవాత్సల్యాన పూలు జల్లిన గాని ముంగబాటలో నడిపి, తల్లిదండ్రులను ముంగబాటలో నడిపి మురియుదురు భార్యతో. తడి నేలపై బంది పొడి వస్త్రమును గప్ప తడి పారజేతురు తల్లిదండ్రుల కండ్లన్. ఇట్టి కుమారులు ఇట్టి కన్న కొడుకులు కలుగనేటికి తల్లుల కడుపు చేటు. శరణమనవలె తల్లిదండ్రుల చరణములకు, శరణమనవలె తల్లిదండ్రుల చరణములకు కోర్కెలను తీర్చవలే కొడుకుగాను వారు కోర్కెలను తీర్చవలే కన్న కొడుకుగాను. మరి తల్లిదండ్రులను గౌరవించాలని చక్కటి పద్యం ఇది. అందరూ కూడా యువకులు ఆ విధంగా తల్లిదండ్రులను గౌరవిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గోసానిపల్లె గ్రామ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున, పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.